వాళ్ళు ఎందుకు రాలేదంటే, ప్రభా వాళ్ళు ఈరోజు మంచి ఆదివారం కాబట్టి చికెన్ మటన్ తెచ్చి వండుకుంటున్నారు కాబట్టి రాలేదంట అని అక్కడ రిపోర్ట్ వెళ్ళిపోద్ది. మరి పలానా వాళ్ళు ఎందుకు రాలేదంటే వాళ్ళకి వాళ్ళకి అర్జెంటుగా వాళ్ళకి మంచి వాళ్ళ బంధువుల్లో పెళ్ళి ఉందంటే ఈరోజు ఆ పెళ్ళికి వెళ్ళిపోయారంట ప్రభు, రిపోర్ట్ వెళ్ళిపోద్ది. లేకపోతే ఎందుకు రాలేదు ఈరోజు అంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి ఈరోజు ఎవరో చుట్టాలు వచ్చారంటే ప్రభు, చుట్టాలు వచ్చిన కారణం బట్టి వాళ్ళు రాలేదంట. ఈ రకంగా ఎవరు ఎందుకు రాలేదో ప్రతి ఒక్కరి రిపోర్ట్ ఎక్కడికి వెళ్ళిపోద్ది తెలుసా? మీరు అనుకున్నారు సేవకుడు, కొన్నిసార్లు సేవకుడు మిమ్మల్ని అడగపోవచ్చు, ఎందుకు రాలా మందిరానికి, కారణం ఏంటి అడగడం పెద్ద విషయం. నిమిషం కూడా పట్టదు నిన్ను అడగడం, నిమిషం కూడా పట్టదు నువ్వు ఎందుకు రాలేదని అడగడం, దాని పెద్ద విషయం ఏం కాదు. బట్ నేను అడగడం ముఖ్యం కాదు. మీకు విషయం చెప్పినప్పుడు అదే మీకు చెప్పేది, నేను అడగడం కాదు, దేవాతి దేవుడే తన ఆలయంలో మందిరంలో నివసించే వారిని ఆరాధించే వారిని కొలవమని, కొలత వేయమని, వచ్చి ఎంతమంది వచ్చారో లెక్క పెట్టమని మరి దేవుడే తన దేవదూతకు ఆజ్ఞాపించాడు. ఆమె అంటే ప్రతి ఆదివారం ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరిని ఇప్పుడు ఎవరు లెక్క పెడతారు? నేనా దేవుడా?